Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, హైదరాబాద్లో ర్యాలీతో అటు చంద్రబాబుకి ఇటు రేవంత్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి వార్నింగ్ ఇచ్చారా అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెట్టినాం. ఎస్, ఆ టైటిల్ పెట్టడంలో నాకు ఎలాంటి ఇన్హిబిషన్స్ కూడా లేవు. ఈరోజు అటు రేవంత్ రెడ్డి తెలంగాణకు, చంద్రబాబు నాయుడు ఆంధ్రాకు, అమరావతికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. అయితే అలాంటి పరిస్థితుల్లో ఈ రోజున జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్ వేదికగా ఆయన చేసిన ర్యాలీ కానీ, సిబిఐ కోర్టుకు వెళ్లేందుకు ఆయన చేసిన హడావిడి కానీ, వాళ్ళ అనుచరులు ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి అనుచరులు ఒక ప్లాన్ ప్రకారం, ఒక పద్ధతి ప్రకారం బేగంపేట నుంచి సిబిఐ కోర్టుకు ర్యాలీలు తీయడం కానీ, అదేవిధంగా వాళ్ళంతా కూడా రప్పరప్ప అనే నినాదాలతో మొత్తం దారి పొడుగునా జనాలను కూడా భయభ్రాంతులకు గురి చేయడం కానీ, అందరితో ఆగలేదు వాళ్ళు. కోర్టుకు వెళ్ళి అక్కడ కూడా హంగామా సృష్టించే ప్రయత్నం చేశారు. అదేవిధంగా కోర్టులో కొంతమంది లాయర్లు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు బయటకు వచ్చి, వాళ్ళ హడావిడి వాళ్ళ హంగామా వాళ్ళ హంగామా చూసిన తర్వాత మాకు కూడా చిరాకేసింది కోర్టులో అని చెప్పేసి. కోర్టు అంటేనే, కోర్టు హాల్ అంటేనే ప్రశాంతతకు నిలయంగా ఉంటుంది. అలాంటి కోర్టు పరిసర ప్రాంతాల్లో కూడా ఆ స్థాయిలో వాళ్ళు ఒక విధ్వంస రచన చేసే ప్రయత్నం చేస్తే అటు చంద్రబాబు నాయుడు కానీ ఇటు రేవంత్ రెడ్డి కానీ ఎందుకు సైలెంట్గా ఉన్నారు అనేది చాలామంది ఈరోజు క్వశ్చన్ చేస్తున్న అంశం. నిజంగానే జగన్మోహన్ రెడ్డి వార్నింగ్ ఇచ్చారనుకోవాలి. మొన్నటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకే పరిమితమయ్యారు. అంటే ప్రతిపక్ష నేత హోదా కూడా జగన్మోహన్ రెడ్డికి రాలేదు. ప్రతిపక్ష నేతగా కూడా నువ్వు పనికి రావు అని చెప్పి జనం మ్యాండేట్ ఇచ్చారు. అయినా సరే ఇంకా రెండు ప్రభుత్వాలు జగన్మోహన్ రెడ్డిని చూస్తే భయపడుతున్నాయా అంటే భయపడుతున్నాయనే చెప్పాలి. నిజానికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళింది ఏ స్వాతంత్ర సమరానికో లేకపోతే ఏ లేకపోతే ఏ ప్రజల తరపున పోరాటం చేయడానికో కాదు. ఆల్రెడీ ఆయన సిబిఐ ఈడీ కేసులో పీకల్లోతు మునిగిపోయి ఉన్నారు, పదహారు నెలలు జైల్లో ఉన్నారు. అంతేకాదు పదకొండు ఛార్జ్ షీట్లు పడ్డాయి ఆయన మీద. అలాంటి కేసుల్లో ఆల్మోస్ట్ ఆయన ఆరేడేళ్ళుగా బెయిల్ మీద ఉన్నారు కాబట్టి సిబిఐ కోర్టు దాని విచారణ కోసం విమర్శలు వస్తూ ఉన్నాయి సిబిఐ మీద ఈ అంశానికి సంబంధించి. అందుకే కోర్టు విచారణకు పిలిచింది, విచారణకు హాజరయ్యారు ఆయన. విచారణకు హాజరు కాబోతానే సిబిఐ కోర్టుకే టైం ఇచ్చారు, వన్ అవరే ఉంటాను అని చెప్పేసి. అక్కడ దానికి కంటిన్యూషన్గా ప్రొలాంగ్గా అక్కడ తేల్చింది లేదు, ఏమీ లేదు. అయినా సరే సిబిఐ కోర్టుకు వెళ్తున్నారు. అయినా ఆయన కేసులో హియరింగ్ కోసం సిబిఐ కోర్టుకు అప్పీల్ కావాలి. కానీ జగన్మోహన్ రెడ్డి అదేదో రాజు వెడలే రవితేజముల దరగా అన్నట్టుగా ఆయన హైప్ క్రియేట్ చేసుకున్న విధానం, ముందు రోజు నుంచి ఒక ప్లాన్ ప్రకారం హైప్ చేసుకున్న విధానం చూస్తే ఎవరికైనా సరే ఆశ్చర్యం కలుగుతుంది. సరే ఏపీ అన్నారు, ఏపీలో ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నారు. సరే ఒక బంగారు పాలెం వెళ్ళినా, ఒక రెంట రెంట పాళ్ళ వెళ్ళినా ప్రభుత్వం ఆయనకు భద్రత కల్పించే ప్రయత్నం చేస్తూ ఉంది, పోలీస్ సెక్యూరిటీ ఉంటుంది. వాళ్ళ వాళ్ళ అనుచరులంతా కూడా ఎంత విధ్వంసం చేసినా ఇంకోటి చేసినా పోలీసులు ఎంతో కొంత వాళ్ళని కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కొన్ని చోట్ల, కొన్ని పర్యటనలు. అప్పటికీ జగన్మోహన్ రెడ్డి ప పర్యటనలకు అనుమతి ఇవ్వడం పట్ల అనుమతి ఇవ్వడం పట్ల పోలీస్ శాఖ మీద, ప్రభుత్వం మీద కూడా విమర్శలు ఉన్నాయి. మనం చూస్తే రెంటపాళ్ల పర్యటనలో ఆయన అనుచరుడైన సింగయ్య తల మీద కారెక్కించేశాడు. ఆ తల పగిలిపోయింది, తల పగలు కూడా చంపేశారు ఆయన అన్యాయంగా. ఆ తర్వాత ఆ ఫ్యామిలీ కూడా కనీసం కన్సర్న్ లేదు ఆ ఫ్యామిలీ విషయంలో. ఆ తర్వాత బంగారు బంగారుపాళ్యం వెళ్తే అక్కడ మామిడికాయల మీదకి ఎక్కించారు. తలకాయలకి మామిడికాయలకి పెద్ద తేడా తెలియలేదు జగన్మోహన్ రెడ్డికి. అయినా సరే జగన్మోహన్ రెడ్డి మళ్ళా ఏదైతే నర్సీపట్నం వెళ్తూ ఉంటే మెడికల్ కాలేజ్ కోసం పర్యటన కోసం అయినా ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది, అనుమతులు ఇచ్చింది, ర్యాలీలు ఇవన్నీ కూడా చేసుకుంటానే వెళ్ళారు ఆయన. సో ఇలా ఈ ప్రభుత్వం ఎందుకు జగన్మోహన్ రెడ్డి పర్యటనలు వదిలేస్తూ ఉంది, కంట్రోల్ చేయట్లేదు అన్న విమర్శలు ఏపీ సర్కార్ మీద కూడా ఉన్నాయి. అదే సమయంలో ఈరోజు Jaganmohan Reddy after long time తెలంగాణలోకి అడుగుపెట్టాడు. తెలంగాణలోకి కాదు, సిబిఐ కోర్టుకి అడుగుపెట్టారు ఆయన. అడుగు పెడతా అంటే ఆల్రెడీ నేను చెప్పినట్టు స్వాతంత్ర సమరయోధుడి తరహాలో వాళ్ళ అనుచరులంతా కూడా హంగామా చేయటం, అసలు అప్పటికప్పుడు దీని మీద ఎంక్వైరీ జరగాలి. ఎందుకంటే అసలు అప్పటికప్పుడు జగన్మోహన్ రెడ్డికి అంతమంది అనుచరులు ఎక్కడి నుంచి వచ్చారు తెలంగాణలో? ఇదంతా కూడా బీఆర్ఎస్ఏ దగ్గరుండి ప్లాన్ చేసిందన్న ఒక విమర్శ ఉంది, ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉంది. కేటీఆర్ లాంటి వాళ్ళు కూడా దీన్ని ఖండించాలి, లేకుంటే కనీసం తన మీద వస్తున్న విమర్శలకు ఆయన ఆన్సర్ అయినా చెప్పు ఉండాల్సింది. ఎందుకంటే బీఆర్ఎస్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా అంతమంది సానుభూతి పరులు మద్దతుదారులు వచ్చి జగన్మోహన్ రెడ్డి కోసం నిలబడరు అన్న చర్చ కూడా ఉంది. గతంలో వాళ్ళిద్దరు ఎంత క్లోజ్ అని చెప్పడానికి ఒక వెయ్యి ఉదాహరణలు ఉన్నాయి, ప్రత్యేకంగా మనం చెప్పక్కర్లేదు. వాళ్ళిద్దరూ కూడా ఒక తానులో ముక్కలే. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక కోసం అటు చంద్రబాబుని ఇటు లోకేష్ని ఆకాశానికి ఎత్తేస్తున్న కేటీఆర్, బట్ వాళ్ళిద్దరూ కూడా గతంలో కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఈ బ్యాచ్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డికి ఎంత లాయల్ అనే విషయం కూడా మనకు తెలిసిందే. స్వయంగా కాళేశ్వరం ఇనాగ్రేషనే జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా చేయించారు వీళ్ళు. సో అలాంటిది అందుకే బీఆర్ఎస్ క్యాడరే జగన్మోహన్ రెడ్డికి ఈరోజు సపోర్ట్ చేసిందా అన్న చర్చ కూడా ఒకటి ఉంది. సో ముందుగానే షెడ్యూల్ రిలీజ్ చేయడం ద్వారా ప్రీ ప్లాన్డ్గా ఎక్కడికక్కడే తమ అనుచరుల్ని మోహరించే ప్రయత్నం జరిగింది వైఎస్ఆర్సీపీ వైపు నుంచి. అంటే తెలంగాణలో కూడా జగన్మోహన్ రెడ్డికి ఇంత క్రేజ్ ఉంది అని చెప్పే ప్రయత్నం. అసలు నిజానికి ఇక్కడ అందరూ తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి బెంగళూరు యలహంకకు వెళ్ళి గన్నవరం వచ్చి ఎయిర్పోర్ట్లో దిగుతూ ఉంటే ఆయన రిసీవ్ చేసుకోవడానికి ఒకరిద్దరు నేతలు కూడా గన్నవరంలో ఉండట్లేదు, గన్నవరానికి వెళ్తలేదు. వాళ్ళు పిఆర్ పిఏలు పిఆర్ఓలు ఫోన్ చేసి జగనన్న వస్తున్నాడు రిసీవ్ చేసుకోండి అని బతిమలాడుకుంటా ఉన్నారు. యాక్చువల్గా వాస్తవానికి అది జరుగుతుంది. కానీ ఇంతమంది జనం ఇక్కడ ముందే ప్లాన్ చేసి వాళ్ళందరినీ కూడేసి కోర్టులో కూడా ఒక విధ్వంసం సృష్టించే ప్రయ సృష్టించే ప్రయత్నం చేయడం అంటే ఇది డైరెక్ట్ ప్రభుత్వానికి వార్నింగ్ ఇవ్వడమే, డైరెక్ట్ కోర్టులకు వార్నింగ్ ఇవ్వడమే, డైరెక్ట్ పోలీసులకి వార్న్ చేయడమే. మరి ఎందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ విషయంలో చూసి చూడనట్టు వదిలేస్తుందా అనేది ఒక చర్చ అయితే, కోర్టు హాల్లో అంత హంగామా జరుగుతూ ఉంటే కోర్టు పరిసర ప్రాంతాల్లో ఎందుకు సిబిఐ కోర్టు పరిధిలోని లాయర్లు కానీ జడ్జిలు కానీ ఈ అంశం మీద గట్టిగా మాట్లాడలేదు, గట్టిగా దీన్ని ఖండించే ప్రయత్నం చేయట్లేదు అన్న విమర్శ కూడా ఉంది. సో అందుకనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి తాను ప్రతిపక్షంలో ఉన్నా, తాను అధికారంలో ఉన్నా, అది చంద్రబాబు అయినా అది రేవంత్ రెడ్డి అయినా అది ఎవరున్నా సరే నేను నేను ఎలాగైనా సరే మిమ్మల్ని భయపెడతాను అన్నట్టుగా ఆయన బిహేవ్ చేస్తున్న విధానం ఏదైతే ఉందో ఇది నిజంగా అల్టిమేట్ అనే చెప్పాలి. మరి ఈ విషయంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎందుకు సైలెంట్గా ఉందనే దానికి కూడా తెలంగాణ ప్రజలకైనా సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే ఉంది.